గ్రామంలో సభ్యతలు అనేది చాలా వేగంగా చేయడం జరిగింది. అయితే ఈ రోజుకి మూడు రోజులు బట్టి కూడా చేస్తాను. అందరినీ కోరేది ఏంటంటే దేవరాపల్లిలో ఎక్కువ సభ్యతలు జరగాలని చెప్పి జరిపించాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు సభ్యత్వం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అందుకనుక ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంటుందని వంద రూపాయలు పెడితే ఐదు లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది. అది అందరూ కూడా గ్రహించి ప్రతి ఒక్కరు దేవరాపల్లి అందరూ కూడా చేసుకోవాలి సభ్యత్వం అని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటున్నాం. దేవరాపల్లి దేవరాపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గొర్రె దేముల్లో నా పేరు. నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణమూర్తి గారు కూడా కోరుతూ ఆయన ఆయన పిలుపు మేరకు ఈ సభ్యత అనేది జరిపించడం జరుగుతుంది. గ్రామంలో సభ్యతలు అనేది చాలా వేగంగా చేయడం జరిగింది. అయితే ఈ రోజుకి మూడు రోజులు బట్టి కూడా చేస్తాను. అందరినీ కోరేది ఏంటంటే దేవరాపల్లిలో ఎక్కువ సభ్యతలు జరగాలని చెప్పి జరిపించాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు సభ్యత్వం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అందుకనుక ప్రతి పేదవాడికి అందుబాటులో ఉంటుందని వంద రూపాయలు పెడితే ఐదు లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది. అది అందరూ కూడా గ్రహించి ప్రతి ఒక్కరు దేవరాపల్లి అందరూ కూడా చేసుకోవాలి సభ్యత అని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటున్నాం. దేవరాపల్లి దేవరాపల్లి గ్రామం తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు గొర్రె దేముల్లో నా పేరు. నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణమూర్తి గారు కూడా కోరుతూ ఆయన ఆయన పిలుపు మేరకు ఈ సభ్యత అనేది జరిపించడం జరుగుతుంది.